Hi, welcome back to Future Soldiers, me quotation and motivational YouTube channel Raaancy one two one creators. Thank you for watching my YouTube channel. మీ అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు, ఆ ఛానల్ని చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఎవరైతే కొత్త వాళ్ళైతే నా వీడియోస్, నా మోటివేషనల్ స్టోరీస్, కొటేషన్స్ చూస్తున్నారో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీకోసం నేను మోటివేషనల్ స్టోరీస్ అండ్ కొటేషన్స్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి లైఫ్లో ఉపయోగపడుతుంది. మీరు సక్సెస్ అవ్వడానికి కానీ, ఏదైనా పని చేయడానికి కానీ ఈ స్టోరీస్ అండ్ కొటేషన్స్ కంపల్సరీ ఉపయోగపడతాయి. సో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంత లేదన్నా నేను ఈ వీడియోకి ఒక థౌజండ్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా వస్తారనుకుంటున్నాను ఈ వీడియోతోటి. సో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, ఎక్సలెంట్ స్టోరీ అనమాట ఇది. వారసత్వంలో సింహాసనం వస్తుంది కానీ బుద్ధి రాదు. సో దీనికి సంబంధించిన మంచి బ్యూటిఫుల్. సో ఈ రోజు నేను చెప్పబోయే ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమై ఉంటుంది, వారసత్వంతో సింహాసనం వస్తుంది కానీ బుద్ధి రాదు. సో దీనికి సంబంధించిన బ్యూటిఫుల్ అండ్ మోటివేషనల్ స్టోరీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో స్కిప్ చేయకుండా కంపల్సరీ కంప్లీట్గా చూడండి. సో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఎంత లేదని ఒక థౌజండ్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు అనుకుంటున్నాను, I hope. ఎందుకంటే నేను చేసే మోటివేషన్ స్టోరీ కానీ కొటేషన్స్ కానీ మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా, నచ్చుతున్నాయి అనుకుంటున్నా, అందుకే సపోర్ట్ చేస్తున్నారు. ఈ విధంగా నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, బాగుంటుంది. స్కిప్ చేయకుండా కంపల్సరీ చూడండి, కంప్లీట్గా చూడండి. చూద్దాం మరి ఇప్పుడు స్టోరీ ఏంది ఏం కథ అనేది. ఒకసారి దక్షిణ భారతదేశంలో ఒక పెద్ద రాజ్యాన్ని ఒక పాలిస్తున్న రాజు ఉన్నాడు అనమాట. అతను తన జ్ఞానంతో, న్యాయంతో మరియు ధైర్యంతో ప్రసిద్ధి చెందిన. అతనికి చాలా జ్ఞానం ఉంది, అదేవిధంగా న్యాయంగా పరిపాలిస్తుండు, ధైర్యంగా ప్రసిద్ధి చెందిన అనమాట. ఆయనకు చాలా నైపుణ్యాలు కూడా ఉన్నాయి అనమాట. సో టాలెంట్ ఉంది, తెలివి ఉంది, రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, చాలా ప్రసిద్ధి చెందిండు కూడా ఆయన. ప్రజల సంతోషం కోసం శాంతి అందించడం అంటే ప్రజలు బాగుండాలని చెప్పేసి, శాంతి అంటే అన్నిట్లలో కొన్ని ఉంటాయి కదా, వైరుధ్యాలు కానీ లేకపోతే వారసు యుద్ధాలు కానీ అవన్నీ జరగకుండా, అల్లకల్లోలు జరగకుండా రాజ్యంలో అది చూస్తే మంచి శాంతిగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు, వాళ్ళకి శాంతి అందిస్తున్నాడు. కానీ అతని కొడుకు యువరాజు రాజ్య పట్ల ఏమాత్రం ఆసక్తి చూపలేదు. రాజు ఉన్నంత నైపుణ్యాలు కానీ జ్ఞానం కానీ రాజు కొడుకు ఉంటాయని అనుకోవడం అనుకోం కదా మనం కూడా. సో మ్యాక్సిమం అయితే ఉంటాయి, కాకపోతే ఉండకపోవచ్చు కూడా. అయితే అలాంటివి ఏం లేవు అంట, రాజ్యం మీద ఎలాంటి ఆసక్తి చూపుతలేదంట రాజు కొడుకు యువరాజు ఉంటాడు కదా. అతను ధనానికి విలాసాలకు అలవాటు పడి ఉన్నాడు. అతను ఏంది, ధనానికి విలాసాలు అంతా ఎంజాయ్ చేయడం, తినడం, తినడం అవిటికి అలవాటు పడి ఉన్నాడంట. రాజు ఏం చేసిండు, దీన్ని గమనించి తన కొడుకు భవిష్యత్తు గురించి ఆందోళన చెందిండు. ఎవరికైనా ఉంటుంది కదా, ఇప్పుడు రాజు పోయిన తర్వాత రాజు కొడుకు యువరాజు అవుతాడు కాబట్టి అతను రాజ్యం గురించి పట్టించుకోవాలి, రాజు మెలకువలు ఏమేమి ఉంటాయి, నైపుణ్యాలు అవన్నీ నేర్చుకోవాలి. కానీ అతనికి లేకుండా వేరే అలవాట్లు ఉండేసరికి రాజుకు భయం అనిపించింది అనమాట, ఫ్యూచర్ భవిష్యత్తు ఏంది, ఎలా ఉంటాడని. అప్పుడు అతని గురించి ఆందోళన చెంది ఏం చేసిందంటే, ఒకరోజు రాజు తన మంత్రిని పిలిచిండు.
మన యువరాజు రాజ్యాన్ని సరిగా పాలించగలడా అని అడిగిండు అనమాట. మంత్రి ఉంటాడు కదా కింద, ఆ రా మంత్రిని పిలిచి అడిగిండు, నా కొడుకు అంటే యువరాజు రాజ్యాన్ని సరిగా పాలించగలడా పాలించగలడా అని అడిగిండు అనమాట. మంత్రి వారు నవ్వుతూ ఏం చెప్పిండంటే, మహారాజా, సింహాసనం వారసత్వంగా వస్తుంది కానీ పాలనా జ్ఞానం అనుభవంతోనే వస్తుందని చెప్పిండు. కరెక్టే కదా, సింహాసనం అంటే నీ వారసత్వం, నీ తర్వాత నీ కొడుకు వస్తుంది. బట్ నీకున్నటువంటి యుద్ధ నైపుణ్యాలు కావచ్చు, తెలివి కావచ్చు, తేటలు కావచ్చు, అవి ఎలా వస్తాయి? రావు కదా అంత ఈజీగా. అది ఎట్లా వస్తుంది? పాలనా జ్ఞానం అనుభవంతో, అంటే పరిపాలిస్తుంటేనే నేర్చుకుంటుంటేనే వస్తుంది కదా అని మంత్రి చెప్పిండు. రాజు తక్షణమే ఒక ప్రణాళిక అమలు చేశాడు. యువరాజును సామాన్య రైతుగా మారుస్తూ పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు ఇచ్చారు. అతనికి రాజ్యంతో ఎలాంటి సంబంధం లేకుండా చేయమని ఆజ్ఞాపించాడు. ఏం చేసిండు? ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆ యువరాజును ఏం చేసిండు, సామాన్య రైతుగా మారుస్తూ ఒక పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు ఇచ్చి పంపించేసిండు. అతనికి ఈ రాజ్యానికి ఎలాంటి సంబంధం లేదంటే బయట ప్రజలు ఎట్లా నివసిస్తుంటారు, ఎట్లా ఉంటారు, ఇతను కూడా అంతే అనమాట. రాజు కొడుకుగా కాదు, సింపుల్ నార్మల్ మ్యాన్ వ్యక్తిగా జీవించాలన్నమాట అని ఆజ్ఞాపించాడు అనమాట. ఆజ్ఞాపన చేయమని చెప్పేసిండు. సో అలా అది జరిగిపోయింది. నెక్స్ట్ ఏమైంది తర్వాత మనకు రైతు జీవితం. అయితే యువరాజు మొదట ఆ జీవితం తట్టుకోలేకపోయిండు. రైతుగైనా జీవిస్తుండే కదా, ఆ జీవితం తట్టుకోలేకపోయిండు. అతను పొలంలో పనిచేయడం, నీళ్లు తెచ్చుకోవడం, తిండి సంపాదించుకోవడం చేయాల్సి వచ్చింది. అప్పటి వరకు సేవకులు చేసిన పనులన్నీ తను చేయాల్సి వచ్చింది. అయినా బుద్ధి తగ్గిపోయింది, కానీ జీవిత పాఠాలు నేర్పసాగింది. అయితే ఇన్ని రోజులు ఏం చేసిండు, రాజు దగ్గర ఉన్నాడు కాబట్టి రాజు దగ్గర ఉంటే ఎట్లుంటారు, రాజు ప్యాలెస్లో సేవకులు అందరూ అన్ని సేవలు చేసి పెడతారు కదా. ఇక్కడ ఏం చేసిండు, ఆయనదే వండుకోవాలి, ఆయననే తెచ్చుకోవాలి, ఆయననే కష్టపడాలి, ఆయన్నే అన్ని తెచ్చుకొని. అప్పుడు ఆయన కష్టం అనిపించింది. బట్ ఏంటంటే కొన్ని పాఠాలు నేర్చుకున్నాను అనమాట. బుద్ధి తగ్గిపోయిందంటే కొంచెం కొన్ని జీవిత పాఠాలు నేర్పసాగింది అనమాట. ఆయన జీవన శైలి, అక్కడ ఉన్న జీవన శైలి, జ్ఞానం యొక్క వెలుగు. ఏమైంది, ఒక సంవత్సరం తర్వాత రాజు తన కొడుకును పిలిచిండు అనమాట. అయిపోయింది వన్ ఇయర్ అట్లాగా జీవించేసిండు రాజు కొడుకు. తర్వాత జ్ఞానం యొక్క వెలుగు ఏమైందంటే, సంవత్సరం తర్వాత రాజు తన కొడుకును పిలిచిండు. యువరాజా, నీకు ఈ ఏడాది ఏమి నేర్చుకున్నావని ఆయన అడిగిండు, కొడుకును అడిగిండు, ఏం నేర్చుకున్నావని. యువరాజు నమ్రంగా సమాధానం ఇచ్చిండు, నాకు తెలిసింది జీవితానికి కష్టం కష్టం తప్పక ప్రతి నిమిషం కష్టపడాలి. అంటే జీవితంలో కంపల్సరీ కష్టాలు వస్తాయి, తప్పక ప్రతి నిమిషం అనేది కష్టపడాలి. సింహాసనం మాత్రమే సరిపోదు, మంచి రాజు కావడానికి జ్ఞానము, న్యాయము, ప్రజల పట్ల ప్రేమ కూడా కావాలని చెప్పిండు అనమాట. అప్పుడైనా నేర్చుకున్నాడు, ఓన్లీ సింహాసనం వస్తే సరిపోదు, రాజ్యాన్ని పాలించడానికి కూడా రాజు కావాల్సినటువంటి జ్ఞానము, న్యాయము, ప్రజల పట్ల ప్రేమ కూడా కావాలని చెప్పిండు అనమాట ఆ రాజు. రాజు కొడుకు యువరాజు. రాజు నవ్వి, నీకు నిజమైన బుద్ధి ఇప్పుడు వచ్చిందని అనిపిస్తుంది, ఇప్పుడు సింహాసనం మీద కూర్చోవడానికి నువ్వు తగినవాడవి అని అనడం జరిగింది. అప్పుడు చెప్పిండు అనమాట, సింహాసనం మీద కూర్చోవడానికి ఇప్పుడు నీకు అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు ఆ రాజు ఆ రాకుమారుడికి చెప్పిండు.
ఇక్కడ ఏంటంటే మూడు ముఖ్యమైన పాఠాలు మనకు మోరల్గా ఈ స్టోరీలో తెలిసేది ఏంటంటే, అనుభవం వల్ల జ్ఞానం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, అనుభవం వల్లనే జ్ఞానం. ఎప్పటికీ కష్టాలు ఎదుర్కోవడం ద్వారా మాత్రమే నిజమైన విజయాన్ని సాధిస్తాం. మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి కష్టాలను ఎదుర్కొంటూ వచ్చినాం అనుకో, మనకి ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో పెద్ద కష్టం వచ్చినా ఎదుర్కోవచ్చు. అదే మనము ఏ కష్టం లేకుండా మంచిగా రిచ్గా పెరిగి వచ్చినాము, ఒకేసారి సడన్ కష్టం వచ్చింది అనుకో, దాన్ని ఎదుర్కోవాలంటే ఎలానే తెలియదు కదా. సో అనుభవం వల్లే జ్ఞానం అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకోటి నిబ్బరం. కష్టపడితేనే స్వతంత్రం ఉంటుంది. ఎందుకంటే కష్టపడి పని చేసుకుంటాం, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడ పోయినా కష్టపడి పని చేసుకోవచ్చు అని ఒక స్వాతంత్రం అనేది ఉంటుంది. సాధనతోనే విజయం. వారసత్వంగా ఇచ్చే అదృష్టం ఉండొచ్చు, కానీ సొంత శ్రమే నిజమైన శ్రేయస్సును ఇస్తుంది. వారసత్వంగా అన్నీ వస్తాయి, బట్ దాన్ని కూడా అనుభవించేటువంటి తెలివితేటలు కూడా మనకు ఉండాలి కదా. అవి లేనప్పుడు అది వచ్చినా కూడా వేస్టే కదా. సో అది కూడా ఏంటంటే మనం సొంత కష్టమైతే శ్రమ చేస్తామో అది మనకు శ్రేయస్సును ఇస్తుంది. ఇక్కడ సారా ఇక్కడ మోరల్ స్టోరీ ఏంటంటే సారాంశం, జీవితంలో పదవులు సౌకర్యాలు వారసత్వంగా రావచ్చు, కానీ నిజమైన విజయం కష్టపడి సాధన ద్వారానే మాత్రమే అందుతుంది అనమాట. అంతే కదా. జీవితంలో పదవులు సౌకర్యాలు వారసత్వం వస్తూ ఉంటాయి, బట్ ఏంటంటే నిజమైన విజయం మీ కష్టపడి సాధన ద్వారా మాత్రమే అందుతుంది. అది ఇక్కడ ఇంకోటి ఏంటంటే సింహాసనం ఒకసారి గెలవచ్చు, కానీ జీవిత గెలుపు మీలో బుద్ధితోనే సాధ్యమవుతుంది. సింహాసనాన్ని ఒకసారి గెలుస్తాం, బట్ జీవితాన్ని గెలవాలంటే ఏంది, ప్రతిసారి మనకు మనకంటూ బుద్ధి తెలివి అవన్నీ ఉండాలి కదా. ఆ ఉన్నప్పుడు మాత్రమే జీవితాన్ని మనం గెలుపు పొందుతాం, అంతేనా? సో ఇది మోరల్ స్టోరీ అనమాట. గుర్తుపెట్టుకోండి. నా వీడియో అండ్ మోటివేషనల్ స్టోరీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఒక థౌసండ్ లైక్స్, థౌసండ్ సబ్స్క్రైబర్స్ మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching my video. మరొక మంచి మోటివేషనల్ స్టోరీ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you. Me future soldiers Raaancy one two one creator YouTube channel. Thank you.